పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అయితే అందరూ మెచ్చుకున్న మీ పాత్రని, మీ సినిమాని మీ అమ్మగారు మాత్రం అస్సలు ఇష్టపడలేదంట కదా!
అబ్బా, మా అమ్మగారు, మా ఆవిడ she hated. నలభై రెండేళ్ళు అంటే నాకు చూడండి, నాకు ఇరవై మూడేళ్ళు పెళ్ళయింది, పంతొమ్మిదేళ్ళు నాతో కాపురం చేసింది ఆవిడ.
ఆ! హ్మ్.
పరాయి అమ్మాయిలు అందరినీ పాడు చేసి నానా గొడవ చేస్తూ దరిద్రంగా ఉండి చెప్పు దెబ్బలు తిని అందరూ ఆడవాళ్ళు కొట్టేది అబ్బచ్చే.
ఆ!
కానీ మా మా ఆవిడ కూడా, మా అమ్మగారికి అసలు నచ్చలేదు.
ఆ!
ఏమిటో అందరూ నేను తిడుతున్నారు, నువ్వు ఆ పాత్ర వేయాల్సింది.
ఆ!
ఎవరి పాత్ర? చిరంజీవి పాత్ర.
<laughs> ఆ!
చిరంజీవితో చెప్పాను నేను, నీ పాత్ర నేను వేయాలంటాను మా అమ్మాయిని. Good old days only. I have I have come out of long, చాలా దూరం వచ్చేసాం
yeah! సరే, ఎప్పుడైనా కోడి రామకృష్ణ గారు కలిసినప్పుడు చెప్తుంటారా? నీ వల్లే, నీ వల్లే ఇలా జరిగిందని?
మేము. చాలా పిక్చర్లు చేసాం, చాలా పిక్చర్లు చేసాం.
అదే ఆ తర్వాత ఇప్పుడు నేను ఇప్పుడు ఎప్పుడన్నా కలిసినప్పుడు హ్మ్.
చాలా సంతోషిస్తాడు అతను. గురువుగారు ఈ మధ్య ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత నాకు మెసేజ్ ఇచ్చాడు, మీ వల్ల నేను దర్శకుడిని అయ్యాను, మనం చాలా గొప్ప పిక్చర్లు చేసాం ఆ రోజుల్లో, ఇంట్లో రామయ్య, తరంగిణి, ఏం పిక్చర్లు అవన్నీ, ఆలయ శిఖరం, ఆలయ శిఖరం, అద్భుతమైన వేషాలు.
హ్మ్. సరే, రాను రాను మీరు ఎప్పటి నుంచి యాక్చువల్‌గా సినిమాలు ఎక్కువ చేయకుండా చేయటం మానేశారు? అంటే తగ్గించారు. ఏ సంవత్సరం నుంచి తగ్గించారు?
తగ్గించడం అని చాలా గడుసుగా చెప్పడం, తగ్గిపోయాయని చెప్తే బాగుంటుంది.
తగ్గిపోయాయా?
తగ్గని తగ్గి నేను తగ్గించడం ఏమి కాదు.
హ్మ్.
మా అబ్బాయి పోయిన తర్వాత
హ్మ్.
ఇల్యూషన్ని క్రియేట్ చేసే పాత్రీకరణలోకి వెళ్ళే గొల్లపూడి మారుతీరావు
హ్మ్.
చూడగానే ఒక కొడుకును పోగొట్టుకున్న తండ్రిగా ఆడియన్స్కి ఎప్పుడైతే గుర్తొచ్చిందో, he lost that illusive image. నీకు అర్థమవుతుంది ఈ పాయింట్ కదా?
యాహ్! అర్థమైంది సార్.
ఇప్పుడు తగ్గి, అరే పాప గురువుగారు అబ్బాయి పోయాడు, పోయింది క్యారెక్టర్ లేదు ఇంకా.
అదేంటి?
అలా చక్రపాణి గారు చక్రపాణి గారు అల్లూరు అల్లూరు సీతారామరాజు సినిమా చూసేట కృష్ణ గారిని చూసి, ఎన్ని సినిమాలు చేస్తున్నా అని అడిగేటాను. కృష్ణ గారే చెప్పారు ఈ పాయింట్, పన్నెండు సినిమాలు, ఇవన్నీ ఫాలోఅప్ అవుతాయి నువ్వు ఇంకా అన్నట్ట. అదేంటి అనుకున్నట్టు ఈయన పన్నెండు సినిమాలు ఫ్లాప్ అవుతాయని ఇది అన్నట్ట. ఎవరు? చక్రపాణి గారు. ఈ ఈ సినిమా ఎంత బాగుందంటే ఈ సినిమా ఇమేజ్ని మర్చిపోయేదాకా నీ సినిమాలు ఇంకేమీ చూడరయ్యా అన్నట్టు.
ఓకే.
అంటే it is overpoweringly striking. So when the tragedy of an artist dominates even the image he creates on a screen, He has lost his existence on the screen.
హ్మ్.
ఇప్పుడే నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగినా నీకు?
కొంచెం అర్థమైంది. కానీ పూర్తిగా అర్థం కాలేదు. అంటే
కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ ఏవో వేషాలు చేశాను. ఆ వేషాల వరకు చెల్లే కొంతవరకు.
అంటే అలా కాదండి. నేను అనేది ఆ గ్యాప్ మీరు తీసుకున్నారా? లేకపోతే వాళ్ళు?
లేదు తీసుకో, వాళ్ళే తీసుకో. రాలేదు నాకు పిక్చర్లు రాలేదు. I I didn't like it.
ఆ!
I D నాకు కూడా
అంటే మీరు డిస్టర్బ్డ్‌గా ఉన్నారు కదా! ఆ టైంలో. You are ట్రామాటిక్ కొంచెం.
అదేమి డిస్టర్బెన్స్ ఉన్నది, ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఉంటుంది. కానీ తర్వాత తగ్గే మళ్ళీ తర్వాత ఏవో స్లోగా వచ్చి కొన్ని చేసాం.
హ్మ్.
చేస్తున్నాను, ఇప్పుడు చేస్తున్నాను ఏమైనా. ఇప్పుడు
గత పదేళ్లుగా మీరు బాగా ఇష్టపడ్డ పాత్రలు ఏంటండి మీరు నటించిన సినిమాలు?
కృషి చేసిన కంచె, కంచెలో మంచి వేషం మన కె రాఘవేంద్రరావు కొడుకు చేశాడు, Prakash, Size zero, మంచి వేషం.
హ్మ్. హ్మ్. Size zero. హ్మ్.
ఇలాగేమో సరదాైన వేషాలు. పాయింట్ ఏంటంటే మనం అనుకోవడానికి ఇవాళ క్యారెక్టరైజేషన్ చేసే ఎల్డర్లీ క్యారెక్టర్స్ ఇవాళ కథల్లో ఉండడం లేదు.
హ్మ్. అంటే కుటుంబ కథా చిత్రాలు లేవు.
అందువల్ల ఇప్పుడు చూడు, ఆయన శతమానం భవతిలో అద్భుతంగా చేశాడు నేను ప్రకాష్ రాజ్ గారు.
ప్రకాష్ రాజ్. హ్మ్.
అలాంటి వేషం ఎప్పుడు చూసాం మేము? ఇంట్లో రామ వీధిలో కృష్ణ, సంసారం చదరంగం, పన్నెండు కాపురానికి పన్నెండు సూత్రాలు, మనిషికో చరిత్ర, అవన్నీ నిజంగా ఆ పాత్రలకి పాత్రికలు అలా చేసి ఉండకపోతే ఆ సినిమాలు వాళ్ళ జ్ఞాపకం ఎందుకు చేసుకుంటాం?
హ్మ్.
లేవు వాళ్ళు వచ్చేసరికి. అయితే క్యారెక్టర్ మారుతుంది, కథ మారుతుంది, కాలం మారుతుంది, the type of films మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి. మీ అమ్మగారిని ఇలా తయారై ఉండదు, మీ అమ్మమ్మ గారు అసలు మీ అమ్మలాగా కూడా తయారై ఉండదు.
హ్మ్.
సో స్వభావం మారుతుంది, కాలం కూడా మారుతుంది, కాలానుగుణంగా అన్నీ మారుతాయి మిగతా అన్నీ.
హ్మ్. అదే.
You should accept it,
so, అయితే ఇప్పుడు ఇప్పుడు మీరు చేస్తున్న పాత్రల్లో మీకు బాగా మనసుకు దగ్గరగా ఉన్న పా అంటే మీకు బాగా ఇష్టపడ్డ పాత్ర మీరు కంచె అని చెప్తున్నారు. కంచె అండ్ సైజ్ జీరో. కానీ ఆ పాత్రలు కూడా మొత్తం సినిమాలో you are there.
అంతే.
Very small role.
Correct, you are hundred percent. అంతకంటే అంతకంటే రోల్స్ ఏమి ఉండడంలే.
హ్మ్.
మనం చేసింది ఏం చేస్తాం, చేయగలిగింది ఏం లేదు.
ఇప్పుడు సినిమాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి జనరల్‌గా మారుతీరావు గారు?
తక్కువ, నేను చూసేది చాలా తక్కువ, నేను చూసేది చాలా తక్కువ, చాలా తక్కువగా నేను చూసేది జీ నిల్లు జీరో.
హ్మ్. అవునా?
నేను చాలా, నువ్వు నమ్మితే చెప్తాను, నేను యాక్ట్ చేసిన పిక్చర్స్లో సగం పైన నేను చూడలేదు నా సినిమాలు.
హ్మ్.
ఆ రోజుల్లో బాగా బిజీగా ఉండేవాడిని. నిజంగా ఇప్పుడు కొత్త సినిమా ఇదేదో మీరు వస్తుందంటే ఏమొస్తుందయ్యా, మీరు దీనిలో డాక్టర్ సార్, మీ పక్కన ఎవరున్నారు, ఇంకెవరో ఉన్నారు సార్, నాకు గుర్తురాదు ఆ సినిమా ఎక్కడదో, ఏ సినిమా ఇప్పుడు చేసి ఉంటే ఆ ముమ్మరంలో మేజర్ ఫిల్మ్స్ కొన్ని జ్ఞాపకం ఉంటాయి, సుందరకాండ జ్ఞాపకం ఉంటుంది, ఇంకేదో పిక్చర్ జ్ఞాపకం, ఇంకేదో పిక్చర్.
హ్మ్. హ్మ్. సార్ పర్సనల్‌గా కూడా మీరు ఒకప్పుడు yeah!
I mean not that I'm against film acting, I enjoy film acting, I like it film acting, I like it.
Yeah!
జీవితంలో మనకి సక్సెస్ ఇచ్చే ఏదైనా సరే మన ఎందుకు ఆనందపరచదు?
హ్మ్.
ఆనందపరుస్తుంది.
యాహ్!
ఈవెన్చువల్లీ అది కదా ముఖ్యం.